మేము ముందు వీడియోలో చెప్పినట్టు ఈ వీడియో చాలా స్పెషల్, మా లైఫ్లో ఒక మెమోరీ అన్నమాట. mother's day celebreation మేము గుర్తుండిపోయేటట్టు మా మదర్స్కి ఇచ్చాం. సో మీరు చూస్తున్నట్టయితే మా టెర్రస్ పైన ఇలా డెకరేట్ చేసాం. మంచి మెమోరబుల్ ఫొటోస్ పెట్టి మా మమ్మీస్కి మంచి సర్ప్రైజ్ ఇచ్చాం. వాళ్ళు కింద రెడీ అవుతున్నారు, వాళ్ళకి అసలు తెలియదు మేము చేసినట్టు. సో కొద్దిసేపట్లో వాళ్ళు పైకి వస్తారు, మీరు కూడా చూడండి.
లైటింగ్స్ ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కూడా చెప్పేసేయండి. హార్ట్ షేప్లో మంచిగా క్రియేట్ చేసాము లైటింగ్స్ కూడా. అసలు వాళ్ళు ఊహించలేదు అసలు మేము ఇట్లా చేస్తామని. రాగానే చాలా happy గా ఫీల్ అయ్యారు అందరూ.
చాలా షాక్ కూడా అయ్యారు అండ్ ఫుల్ happy గా కూడా ఉన్నారు ఆ రోజు మొత్తం. మీరు చూస్తే అర్థమవుతుంది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా. రాగానే అందరూ అసలు ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారో మమ్మల్ని.
ఇంకా అక్కడ మొత్తం మంచిగా లైటింగ్స్ పెట్టేసరికి ఇంకా చాలా మంచిగా ఎగ్జైట్ అయ్యారు. మళ్ళీ రాగానే మేము వాళ్ళ మీద కొంచెం పేపర్స్ అలా మంచిగా వేసేసరికి ఇంకా చాలా ఎగ్జైట్ అయ్యారు. ఇప్పుడు చూడండి ఆ స్మైల్ ఎంత బాగుందో అసలు. స్మైల్ అసలు మనం ఎక్స్పెక్ట్ చెయ్యండి అసలు కదా అక్క?
అవునరా, మేము ఈ సర్ప్రైజ్ కోసం 10-15 డేస్ నుంచి చాలా ప్లానింగ్ చేసాం. కష్టపడి ఆ నైట్ అసలు అందరం బాగా చేసాం. అండ్ వాళ్ళ హ్యాపీనెస్ చూసేసరికి కడుపు నిండిపోయింది మాకైతే. ఆ రోజు ఫుల్ happy గా ఉన్నాం అందరం.
ఇంకొకటి రాకుండా ఉండడానికి మేము ఎంత అసలు చాలా కష్టపడ్డాం నలుగురం. ఎంత అంటే కాళ్ళు నొప్పించేసాయి పైకి కిందికి పైకి కిందికి తిరిగేసరికి. కానీ వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూసేసరికి ఆ కష్టం మొత్తం వెంబటే మర్చిపోయామన్నమాట కదా అక్క?
ఆ థింగ్స్ కోసం అసలు ఎండలో అసలు వాటర్ లేదు ఏం లేదు, వాళ్ళకి తెలియకుండా ఏదో బయటికి వెళ్ళొస్తామని చెప్పి చెప్పి వెళ్ళాం. బట్ అన్ని థింగ్స్ చెప్పకుండా మళ్ళీ టెరెస్ చేసినాం.
పైకి
అసలు ఆ హ్యాపీనెస్ అసలు వాళ్ళని చూసరికి మాకు ఇంకా కష్టం మొత్తం మర్చిపోయాం అసలు. చూసారు కదా వాళ్ళ ఫేసెస్లో ఆ స్మైల్, మాటల్లో చెప్పలేకపోతున్నాం అసలు. మా లైఫ్లో చాలా మెమోరబుల్ డే అసలు. చాలా ఇయర్స్ తర్వాత అందరం ఒకే దగ్గర ఉన్నాం, మంచిగా అనిపించింది మాకు, అందరం happy గా ఉన్నాం.
అలాగే వాళ్ళ చైల్డ్హుడ్ పిక్స్ అన్ని పెట్టేసరికి చాలా happy గా ఫీల్ అయ్యారు. చాలా అంటే చాలా. చూసారు కదా మీరు అందరూ ఆ పిక్స్ అన్ని ఎంత ఓల్డ్ ఫొటోస్, కానీ చాలా చాలా happy గా ఫీల్ అయ్యారు వాళ్ళందరూ.
వాళ్ళకి వాళ్ళ చైల్డ్హుడ్ డేస్ చాలా రీక్యాప్ అయినాయి. అన్నీ మంచి మంచి memories వాళ్ళకి గుర్తు చేయాలని చెప్పి ఆ ఓల్డ్ ఫొటోస్ అనేది పెట్టాం. చాలా happy గా చూడండి వాళ్ళ ఫేసెస్ అసలు ఎంత బ్రైట్ అయ్యారు అసలు.
కేక్ కూడా చాలా మంచిగా కట్ చేపించేసాం మేము అందరం కలిసి మంచిగా దగ్గరుండి. ఇప్పుడు అందరం కలిసి కేక్ కట్ చేస్తున్నాం అనమాట.
చూసారు కదా వాళ్ళ ఫేస్లో హ్యాపీనెసెస్, ఆ హ్యాపీనెసెస్కే చాలు ఇంకా మాకు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో క్లిప్స్ అన్నీ కలెక్ట్ చేసినందుకు మా మామకి చాలా thanks. మా మామ కూడా చాలా హెల్ప్ చేశారు మాకు వీడియో తీయడంలో, పిక్స్ తీయడంలో. మా మామకు కూడా తెలీదు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు తెలిసింది ఈ సర్ప్రైజ్. చాలా సపోర్ట్ కూడా చేశారు. అండ్ మా తాతయ్య కూడా సజెషన్స్ చాలా ఇచ్చిండు, మంచిగా హెల్ప్ కూడా చేసిండు.
హెల్ప్ కూడా చేసిండు.
అంత మిడ్ నైట్ అయినా కానీ అందరం చాలా ఎనర్జెటిక్గా ఉన్నాం, ఎందుకంటే ఆ సర్ప్రైజ్ వల్ల అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి ఎలా ఉన్నారు అందరూ చాలా ఎనర్జెటిక్గా. అసలు అది నైట్ అన్న అసలు నైట్ 1 o'clock అవుతుంది, ఇంకా మేము సెలబ్రేషన్స్ చేసుకుంటూ, అది నైట్ అన్న అసలు నైట్ 1 o'clock అవుతుంది, ఇంకా మేము సెలబ్రేషన్స్ చేసుకుంటూనే ఉన్నాం.
అసలు
అసలు గొంతు చించేలా అరిచినాం, అసలు పక్కనున్న వాళ్ళందరూ లేసేలా అరిచినాం. అసలు వాళ్ళకి అసలు పట్టించుకోకుండా మేము ఎంజాయ్ చేసినాం. ఆ రోజు మాదైపోయింది. అసలు మా లైఫ్లోనే గుర్తుండిపోయే మెమొరబుల్ డే అది.
మా మమ్మీ వాళ్ళు మాతో చాలా అంటే చాలా ఫ్రెండ్లీ. ఇంకొకటి, మా మమ్మీ వాళ్ళు మాతో చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా కూడా ఉంటారు. అందుకని మీకు మా ఏ విషయమైనా మేము వాళ్ళకి ఎప్పుడైనా ఏమైనా చెప్పేస్తాం ఎమ్మటే. అసలు ఇలాంటి ఫ్యామిలీ ఉన్నందుకు చాలా లక్కీ కదక్క.
అవును, ఇలాంటి అమ్మమ్మ, తాతయ్య, మామ, అత్త, పిన్నిలు అసలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో, అసలు మమ్మల్ని ఎంత ప్రేమగా రిసీవ్ చేసుకోవడం. చాలా ఇయర్స్ తర్వాత అందరం కలిసి ఒక దగ్గర చాలా టైం స్పెండ్ చేసాం. అసలు టైంతో సంబంధం లేని పనులు కూడా. మా బాండింగ్ ఇలానే ఉండాలని అందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఎప్పుడు ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you for watching.